వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడిన టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి మరియు అధికారులు. కడప జిల్లా జమ్మలమడుగు నిన్నటి రోజున శ్రావణ పౌర్ణమి సందర్భంగా స్థానిక జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని కన్యతీర్థంకు ప్రొద్దుటూరుకు చెందిన కుటుంబం వెళ్ళింది. వారు అక్కడే నిద్రించి ఉదయాన్నే ప్రొద్దుటూరుకు వస్తుండగా అప్పటికే ఉధృతంగా ప్రవహిస్తున్న పెన్నా నదిని గమనించకుండా వారు దాదాపు పెన్నా నది మధ్యలో ఉన్న రోడ్డు ద్వారా తమ కారును తీసుకొచ్చారు. అక్కడ వరదల్లో వారు చిక్కుకుపోయిన విషయాన్ని గమనించిన స్థానికులు వెంటనే అధికారులకు తెలియజేశారు. వెంటనే అధికారులు స్పందించి అక్కడికి చేరుకుని వారిని రక్షించేందుకు రక్షణా చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్ పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని అధికారుల సహాయంతో వారిని రక్షించి వారిని సురక్షితంగా ప్రొద్దుటూరుకు పంపించారు. వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడినందుకు అధికారులకు, టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డికి, అక్కడి స్థానికులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
నాకు ఒక్కసారి చూన్న అన్న, ఒక్కసారి చూన్న ఇట.